Hi friends, good morning, welcome to my channel Vanitha Smiley Official. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదైతే లాస్ట్ వీడియో ఆల్రెడీ పెట్టాను కదా, ఇంకా రోజు నైట్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ కుట్టి అయితే మంచిగా హెయిర్ బ్యాండ్ చూడండి, హెయిర్ అంతా ముందు పడుతుంటే జస్ట్ అలా పెట్టేశాను. ఇంకా ఆడుకుంటా ఉంది. పూలు ఇస్తే పూలు పూజ చేస్తుంటే పూలు కావాలి కావాలంటే ఇంకా తీసుకొని పూలు ఒక్కటి ఇచ్చినా చాలన్నమాట. దాంతో వన్ అవర్ టూ అవర్స్ అయితే కంపల్సరీ ఆడుకుంటుంది. ఇంకా అలా ఆడుకుంటూ ఉందన్నమాట.
అచ్చుడు నాత్రిక వాళ్ళు అదిగో. ఇదిగో.
ఇంక ఇక్కడైతే చాలా డేస్ తర్వాత మాకైతే కమ్యూనిటీలో ఇలా స్టాల్స్ అయితే పెట్టారు. ఇంక ఇలా ఏమంటారు, జెయింట్ వీల్ కాదు ఏదో అంటారు అనమాట, ఇది రౌండ్గా తిరుగుతుంది కదా. ఇంకా అదైతే వాళ్ళ ఫ్రెండ్ ఎక్కింది, ఇంకా అందుకని నాకు కావాలి ఎక్కుతాను అనేసరికి ఇంకైతే మేము ఇద్దరం ఎక్కామన్నమాట. అంటే ఇక్కడ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళని సింగిల్గా అది గుర్రాలు అది కనిపిస్తుంది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అలా ఉంటాయన్నమాట. వాటి మీద కొంచెం పెద్దవాళ్ళు అయితే ఎక్కి పట్టుకుంటారు జాగ్రత్తగా. ఇంకా కుట్టి ఇంక ఇంకా చేత అవ్వదు కదా, ఇంకా అందుకని అయితే పట్టుకుంటారు కానీ పడిపోతారన్న భయం కదా మనకి. ఇంకా అందుకని మేమైతే ఉయ్యాలలాగా అలా కూర్చునే సీటింగ్ లాగా ఉంటుంది, దాంట్లో అయితే ఇద్దరమైతే కూర్చోవచ్చు. వాళ్ళు మనల్ని కూడా ఎక్కమంటారు. ఇంకా అలా అయితే ఎక్కేసి రౌండ్ అయితే మంచిగా తిప్పేసామన్నమాట. ఇంక ఇక్కడ షాప్స్ అయితే చూస్తూ ఉన్నాను ఏమేమి ఉన్నాయి ఏంటి అని. అంత ఇంట్రెస్టింగ్గా ఏం లేవు, కాకపోతే జ్యువెలరీ ఉంది. జ్యువెలరీ గురించి నేను చెప్పాను కదా ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో, నాకు ఎంత పిచ్చి ఏంటి అన్నది వీడియో. ఇలా అయితే కొంటూనే ఉంటాను లాంగ్వి, ఇలా నెక్లెస్లు కానీ హారం టైపులు కానీ అలాగా ఆల్రెడీ కొన్నాను, చూపిస్తున్నాను, అదే చూడండి మీకైతే. ఏమో నాకు కొనాలనిపించింది, నచ్చింది అనమాట. బాగా అనిపించేసరికి ఇంకా కొన్నాను. ఇంక ఇక్కడ ఏంటి ఇదేంటి అనుకుంటున్నారు, పాలు అనుకుంటున్నారా, నెయ్యి అనుకుంటున్నారా? మీరు అనుకుంటున్నది ఏమీ కాదనమాట. ఇది ఇదేంటంటే కిచెన్ క్లీనింగ్ కోసం ఒక లిక్విడ్ అయితే చేసుకున్నాము చేసుకున్నాను నేనే చేశాను అనమాట. ఏంటంటే ఇది మాత్రం వేసి క్లీన్ చేస్తే జస్ట్ అదొక్కటేసి క్లాత్ అయితే క్లీన్ చేశాను నేను. ఇంకా సోప్ పెట్టడం పీస్ పెట్టడం అలా ఏం లేదు. ఇంకేదన్నా గట్టిగా అంటుకుపోతే అట్లా పీసెస్ రుద్దుకుంటే సరిపోతుందేమో కానీ అసలు అది కూడా అవసరం లేదనమాట. జిడ్డు ఏమీ ఉండట్లేదు. మనం సబ్బేసి తోమి నీట్గా అట్లా చేస్తే ఎలా వస్తుందో అలా అయితే వస్తుందన్నమాట. ఇది ఇది ఎలా చేయాలి ఏంటి అన్నది మీకైతే నేను షేర్ చేసుకుంటాను.
ఇదేంటంటే నిమ్మకాయలు ఇవి లెమన్స్ పాడైపోయినవి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే పడేస్తూ ఉంటాము. అవేం పడేయకుండా ఇలా స్టోర్ చేసుకొని ఒక ఒక రోజంతా ఏం చేస్తారంటే ఫైవ్ సిక్స్ కా ఉన్నాయి అనుకోండి, అవైతే కొంచెం వాటర్ పట్టేసి కట్ చేసేసి గిన్నెలో వేసేసి పొయ్యి మీద పెట్టి బాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత అదైతే మిక్సీ కొట్టేసి బాగా మిక్సీ కొట్టేసిన తర్వాత మెత్తగా అయిపోద్ది కదా, దాన్ని అయితే స్ట్రెయిన్ చేసుకొని జ్యూస్ లాగా తీసుకోవాలన్నమాట. అందులో బేకింగ్ పౌడరు బేకింగ్ పౌడర్ కాదు సోడా సోడా ఉప్పు ఉంటుంది కదా, బేకింగ్ సోడా అదను, ఇంకా మనకి ఫ్లే స్మెల్ కోసం కంఫర్ట్ కానీ ఇలా లిక్విడ్ ఏదైనా వేసేసుకొని మంచిగా తిరగొట్టేసి మంచిగా కలుపుకొని స్టోర్ చేసుకున్నామంటే మనం ఇంకా నీట్గా స్టోర్ చేసేసుకొని మనకి క్లీన్ చేసుకునేటప్పుడు దీంతో ఓన్లీ ఈ స్ప్రే యూజ్ చేసుకొని క్లీన్ చేసుకున్నామంటే మన కిచెన్ అయితే చాలా ఎం క్లీన్గా ఉంటుంది అన్నమాట. ఇదైతే మీకైతే సింపుల్గా అయితే చెప్పేశాను, అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ షేర్ చేసుకుంటాను అనమాట. ఎలా క్లీనింగ్ అసలు ఎంత నీట్గా అవుతుందంటే కిచెన్ అంతా గ్యాస్ కానీ అంతా బాగా క్లీన్ అవుతుంది అనమాట. బాగుంది, మాకైతే నచ్చింది. ఇంకా అందుకని ఈ టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. చిమ్నీకి అయితే చాలా డస్ట్ ఉండింది అనమాట, ఇంకా అదంతా కూడా మంచిగా పోయింది. లో పైన వరకు క్లీన్ చేశాను, లోపలైతే క్లీ క్లీన్ చేయాలన్నమాట, ఇంకా ఉంది. ఇంకా నేనైతే డైలీ అదే యూజ్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇదేమో పైనాపిల్ అయితే కట్ చేసుకొని తింటున్నాం అనమాట. ఇక్కడ ఎంతమంది సాల్ట్ అను కారం కలుపుకొని తింటారు, నేనైతే ఇష్టం అనమాట, నేనైతే అట్లే తింటాను. ఉత్తదైతే మనకి నోరంతా ఒకలాగా అయినట్టుగా పుల్ల పుల్లగా అట్లా ఉన్నట్టుగా అనిపిస్తుంది. మేమైతే ఇట్లాగ ఉప్పు కారం కలుపుకొని పెట్టుకొని ఇంకా అట్లయితే నంచుకొని తింటూ ఉంటాను అనమాట. చాలా బాగుంటుంది, యమ్మీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఆల్రెడీ ఎవరైనా ఇలా ఈ కాంబినేషన్లో తింటారా? ఇంకా అదనమాట. చూడండి సాల్ట్ కారం కూడా మంచిగా నాకేస్తూ ఉన్నాను నేనైతే. ఇంకా కుట్టికైతే ఇంకా గిన్నెలు అయితే పీసెస్లా కట్ చేసి ఇచ్చామన్నమాట. ఇంకా కుట్టి అలా ఎంజాయ్ చేస్తుంది, మేమేమో ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇంకా చూడండి ఎలా చేస్తున్నాను నేనైతే. మీరు మాత్రం కంపల్సరీగా నేను చెప్పిన లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకొని ఇంట్లోనే మనం బయట కొనేయాల్సిన అవసరం కూడా లేకుండా ప్రిపేర్ చేసేసుకొని నీట్గా చేసేసుకోవచ్చు. ట్రై చేయండి మీరు.
మమ్మీది అక్కడ ఉంది కుట్టి, ఇది బ్యాగ్ కాదు. ఇది డాడీది కుట్టి.
గొడవ పడేది నాకే. బాయ్. బాయ్.
ఏ ఇది వచ్చేస్తుంది.
వస్తున్నాను, వెయిట్ అని చెప్పు. ఏయ్ ఏమి ఏం ఓవర్ యాక్షన్?
సరే పోలే,
సరే బాయ్. ఫోన్
ఒకటికి ఎందుకు మళ్ళా?
మళ్ళీ తీసేద్దామా?
ఇంకా ఆ రోజు నైట్ అయితే ఇవి ప్లానెట్స్ ఇవి వచ్చాయి కనిపిస్తున్నాయి అని ఎవరో చెప్పారంటే ఇంకా అందుకని అవైతే చూద్దామని చెప్పి కిందకైతే వచ్చామన్నమాట. అందరం తినేసి జస్ట్ అలా వాకింగ్ అవుతుంది, అవి చూసినట్టు ఉంటాయి అని చెప్పి. ఇంక ఇక్కడ చూసారా, బెంగళూరు అందాలంటేనే ఈ ఫ్లవర్స్ చెట్లు బాగుంటాయి అన్నమాట. కలర్ కలర్గా ఈ కలరు ఎల్లో రెడ్ అన్ని కలర్స్ అయితే చాలా బాగుంటాయి. ఇవి మా కమ్యూనిటీలో కూడా ఉన్నాయన్నమాట. అందుకని అయితే నైట్ వ్యూ బాగా కనిపిస్తుంది కదా లైట్కి అన్నట్టుగా ఒక క్లిప్ అయితే తీశాను. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అలా అక్కడ కనిపిస్తూ ఉందా స్టారు. ఇంకా అదనమాట, అదే అదేంటో జూపిటర్ ఏదో అంట. అది మనకి ఫోన్లో ఏదో యాప్ ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకొని అందులో నుంచి మనం జస్ట్ అది స్టార్స్ అవి చూపిస్తే మనకి ఏంటి అన్నది అదైతే చెప్తుంది. ఇదైతే మార్స్, జూపిటర్ ఏదో, ఇదైతే మార్స్ అనుకుంటాను. ఆ ఫోన్లో పెడితే మనకి ఏది ఏంటి అన్నదిగా తెలుస్తుంది.
మార్క్స్ బిల్డింగ్ వీటి వెనకాల, వీటి వెనకాల అందరూ భయపడిపోతారు.
మేమేదో ప్లానెట్స్ చూడడానికి వస్తే కుట్టి ఏమో కిస్ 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 కిసిక్క అంట డాన్స్లు వేసుకుంటా ఉన్నాం.
రౌండ్ గురించి అది అది
నాకు పెట్టు పెట్టు పెట్టు.
ఎలా ట్వంటీ నైన్ ఉంది.
ఇంక ఇక్కడైతే చూశారు కదా, చూపించాను అదిగోండి. అలా ఫోన్లో పెట్టుకుంటే అన్నీ అటు మొత్తం చాలా కనిపించాయి అన్నమాట. అవి ఏంటంటే చూడంగానే ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. ఎలా ఉందంటే చిన్నగాను కొంచెం బ్లింక్ అయినట్టు మెరుస్తున్నట్టుగా అలా బా అలా కనిపిస్తుంది అనమాట. ఆ రోజు నాకు తెలిసి స్టార్స్ కూడా ఎక్కువ లేవు ఆ రోజు, ఇవే కనిపిస్తూ బాగున్నాయి అనమాట. ఐడెంటిఫై చేస్తూ ఉండొచ్చు మనం. ఏమో ఫస్ట్ టైం అయితే చూస్తున్నాము, అది ఎవరో చెప్పారు ఎక్కడో వచ్చిందనమాట. ఇంకా అందుకని అయితే అందరు చూస్తూ ఉంటే మేము కూడా వెళ్ళైతే అలా చూసాము. ఇంకా అలా వచ్చాం కదా, జస్ట్ అలా వాకింగ్ లాగా అయితే చేస్తూ ఉన్నాం అనమాట. ఊరికే జస్ట్ అలా కింద ఒక రౌండ్ వేసామంటే అయిపోయినట్టే. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
ఈరోజు అయితే మండే అనమాట. ఇంక ఇక్కడ మార్నింగ్ బాక్స్కి వచ్చేసి చాంగడ్డల పులుసు అయితే చేయబోతున్నాను. ఇంక ఇక్కడైతే చాంగడ్డలు అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడేమో ఇడ్లీ, ఇక్కడేమో అన్నం, ఇక్కడేమో
ఇంకా రోజు మార్నింగ్ అయితే సండే అంతా ఎంజాయ్ చేస్తాం. సాటర్డే సండే వచ్చిందంటే మంచి ఫుల్ జోష్లో ఉంటాము. ఇంకా మళ్ళీ మండే వస్తుంది అంటే స్టార్ట్ అయిపోయిద్ది అనమాట. అర్రే మండే వచ్చేసింది అప్పుడే అన్నట్టు అనిపిస్తుంది. ఇంక ఇక్కడేమో చామదుంపల కర్రీ అయితే చేయబోతున్నాను. ఇంక ఇక్కడేమో శనగలు అవి అయితే బాయిల్ చేసి ఆల్రెడీ పెట్టేశాను అనమాట. ఇంకా బాక్స్కి స్నాక్స్ లాగా ఉంటాయి అని చెప్పి. ఇంకా ఇడ్లీ పెట్టాము ఒక పక్క. అన్నీ ఫోర్ బర్నర్స్ స్టవ్ అంటే ఫుల్ బిజీ బిజీగా ఉంటుంది. ఇక్కడైతే పెరుగు అయితే నేను తోడుకు పెట్టాను అనమాట. పెరుగు అయితే అయ్యింది, ఒక్కోసారి అవుతుంది ఒక్కోసారి అవ్వదు. ఇంక ఇక్కడ చట్నీ కోసమేమో ఇంకా పల్లీలు అయితే ఫ్రై చేసేసి పెట్టేసి ఉన్నాను పక్కన. ఇంకా కర్రీ కోసం చింతపండు నానబెట్టేసి ఉన్నాను. ఇంక ఇక్కడ ఇవి కొంచెం మగ్గింది అనుకుంటే ఇంకా మన చాంగడ్డలు అయితే అందులో వేసేసుకోవడమే. ఇంక ఇక్కడైతే ఒక్కొక్కసారి ఏం చేస్తుందంటే కుట్టి అసలు లేపేదాకా లేకవదనమాట. ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ ఆ టైంకి లేపుతాను నేను నార్మల్గా అయితే. ఇంకా ఆ రోజు ఎందుకో లేచిందనమాట, పెందలాడే ఇంకా లేచేసింది. వంట చేసే టైంలోనే లేచింది. ఈ టైంలో అయితే నాకు అసలు కుదరదనమాట వచ్చేదాన్ని. ఇంకా అలా చూసారా ఎలా చూస్తుంది, ఏడుస్తుంది. కాసేపు మళ్ళీ మనం సోఫాలోకి వెళ్ళి పడుకో అమ్మా అని చెప్పామంటే మళ్ళీ వింటది, వెళ్ళి పడుకుంటుంది కూడా.
హాయ్ చెప్పు. Good morning. స్కూల్కి అయితే రెడీ అయిపోయింది. ఈరోజు యూనిఫామ్ అయితే లేదు, ఈరోజు ఏదో సెలబ్రేషన్స్, పేరైతే మర్చిపోయాను, చూస్తా మర్చిపోయా ఏంటో. అందుకనైతే ఇలా వైట్ ప్యాంట్ బ్లూ ప్యాంట్ అయితే వేసుకురమ్మన్నారు. ఇంక ఇక్కడ కుట్టి అయితే రెడీ అయిపోయింది. స్నాక్స్ కూడా అయితే పెట్టేశాను. ఇంకా వెళ్ళడమే అనమాట. నైన్ టెన్నే టైము, ఇంకా టైం ఉంది. ఇంకా నేనైతే రెడీ అవ్వాలన్నమాట. ఇప్పుడే పూజ అయితే అయిపోయింది, పూజ కూడా చేసేసాను, పూజ చేశాను అనమాట. పూలు అయితే లేవు, ఇంకా సింపుల్గా అలా అయితే చేసేసాను. పూలు అయితే తీసుకొని రావాలి బయటికి వెళ్ళినప్పుడు. ఇంక ఈరోజు వంటలు అయితే మార్నింగ్ ఇంకా చాంగడ్డ పులుసు అయితే అయిపోయాక చూపించలేదు కదా. ఇంక ఇదేమో అన్నం, ఇంకా ఇడ్లీ చేశాను, ఇడ్లీ చట్నీ, చట్నీ అండ్ ఇడ్లీ. ఇంకా అదనమాట సంగతి. ఫస్ట్ టైం మన వ్లాగ్ అయితే ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి. ఇంక ఈరోజు వచ్చేసి మండే.